మనం ఇతర రాష్ట్రాల్లో మాత్రమే చూసిన మత ఘర్షణలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కూడా వచ్చేసాయి. కొంతమంది వారి స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం మతాల పేరుతో విభజించి మన మధ్య గొడవలు సృష్టిస్తున్నారు. ఒకవైపు క్రైస్తవులపై చర్చిలపై దాడులు, మరోవైపు బైబిల్పై విపరీతమైన దూషణలు. అసలు మత స్వేచ్ఛ గురించి భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? క్రైస్తవులకున్న చట్టాలు ఏంటి? మనకి వివరించడానికి మన మధ్యలో అడ్వకేట్ డాక్టర్ సొలొమోన్ రాజు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ మధ్యలో ఎక్కడ చూసినా ఈ మతాల పేరిట చాలా గొడవలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నవి. ఒక ప్రశాంతమైన వాతావరణం ఏదైనా ఉంది మన దేశంలో అంటే అది మన రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రమే. కొంతమంది మతాల పేరు చెప్పుకొని ప్రజల మధ్య విభేదాలు సృష్టిస్తున్నారు. అసలు మత స్వేచ్ఛ గురించి భారత రాజ్యాంగం ఏం చెప్తుంది? ఫ్రీడమ్ ఆఫ్ రిలీజియన్ అంటే ఏంటి sir?
Right to religion, right to freedom of religion. The most important article, it's like a gold, article 25 of the Indian Constitution. అది మీరు క్రైస్తవత్వమే అవ్వచ్చు, లేదంటే ప్రతి ఒక్కరికి ఇండియాలో పుట్టి, if you are born by virtue of being an Indian citizen, you have a right to practice, profess and propagate your religion. మీరు ఏ మతాన్నైతే పుచ్చుకున్నారో మతాన్ని మీరు ప్రచురించవచ్చు.
రీసెంట్గా చూస్తే గోదావరి ఖనిలో ఒక వ్యక్తి కరపత్రాలు పంచుతుంటే ఆ వ్యక్తి మీద దాడి చేసి, గోదావరి ఖని మాత్రమే కాదు, రీసెంట్గా చూస్తే విజయవాడలో
ఎవరికి కూడా ఆ అధికారం లేదు. Section 323, 324 and 325, beating with hands and legs, beating with deadly weapons, ఇవన్నీ స్ట్రీట్లో కరపత్రాలు పంచితే నీకు నచ్చితే నువ్వు తీసుకో, లేదంటే లేదు.
ఓకే.
ఎందుకంటే ఆర్టికల్ 25 మీకు రైట్ ఇస్తుంది. నచ్చితే మీరు తీసుకోండి, నచ్చపోతే దాన్ని అడ్డుకొని దాన్ని స్టాప్ చేసే పర్మిషన్ ఎవరికి కూడా లేదండి. Right to freedom of religion భారత రాజ్యాంగం ఇచ్చినప్పుడు చర్చ నడుస్తుండగా 295 of IPC వేరే మీ రిలీజియస్ ప్లేసెస్ ఆఫ్ వర్షిప్ పైన దాడి చేస్తే ఒకటి అది criminal trespass under section 299 of BNS. ఎవరికి కూడా ఆ హక్కు లేదు. తెలియకుండా, అవగాహన లేకుండా వెళ్ళి చేస్తున్నారు. పోలీసు వారు కూడా తెలుసుకోవాలండి చట్టం ఏం చెప్తుంది.